ఆండాళ్ తిరువడిగళే శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను చాటి చెప్పి బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుతి భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొకెద పాదమ్ములంటి. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసయ్యాల్ పాడి కొడుతాళ్ నర్పామాలై பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்றை விதி என்ற விமாத்தம் நாங்கடவ வண்ணமே நல்கும். అందాల నడల రాయించలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవులకిల కల్పవల్లి శ్రీరంగ విభు మహశ్రీలలో కరిగి తోరపు రాగ మాధురులను నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదియించి రంగేసు కౌగిటిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మా దిక్కు. తన సిగకై సేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజు మీరగపాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమ్మును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతికే నైవేద్యము కాగా నిను గూర్పు మంచుగా ముని వేడినవే, అనితరార్హను సుమాని పాడినావే. ఈ నీతి ఈ రీతి ఏ మరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి కన్న తల్లి కన్న తల్లి. హేమంతమున మార్గశీర్షమున స్నానమాచరించి ఏ విధంగా భగవంతుని సన్నిధికి చేరి తమ వ్రత సమాప్తి నొందిన తర్వాత భగవత్ కైంకర్యానికి ఏ విధంగా మనందరం సన్నద్ధులం అవ్వాలో, ఏ విధంగా భగవత్ కైంకర్యానికి విధులు నిర్వహించాలో చెప్పినటువంటి మహనీయ మూర్తి మన గోదమ్మ. గోదమ్మ తానొక గోపిక అయి అలాగే తన సఖులందరితో కూడా ఈ వ్రతం కావలసినటువంటి నియమాలు చెప్పి, తర్వాత ఒక్కొక్క గోపికని నిద్ర నుంచి మేల్కొలిపి ఒక్కొక్కరిని కృష్ణస్వామి దగ్గరికి వెళ్ళి మనం సంకీర్తన చేద్దాము, స్వామి లీలలు పాడుదాము అంటూ ఒక్కొక్క గోపికని కూడా లేపి మేలుకొలిపి అలాగే కృష్ణ సన్నిధికి తీసుకుని వెళ్ళిన గోదమ్మ చిరస్మరణీయురాలు, సదాస్మరణీయురాలు, ప్రాతస్మరణీయురాలు. అలాగే ధనుర్మాసం మాసానాం మార్గశీర్షోహం అన్న విష్ణుమూర్తి యొక్క మాటల్ని పట్టుకుని ఆ మార్గశిరంలోనే గోపికలు చేసినటువంటి వ్రతాన్ని ఇప్పటికీ కూడా మనందరం కొనసాగించేలా చేసినటువంటి ఉత్తమోత్తమ నారీ శిరోమణి మన గోదాదేవి. పాడి కొడుతాళ్ నర్పామాలై పూమాలై చూడి కొడుతాళై చొల్లు అని అంటారు పుండరీకాక్షుల వారు. పాడి కొడుతాళ్ పాడి ఇచ్చిన తల్లి, సూడి కొడుతాళై దాల్చి ఇచ్చిన తల్లి. పద్యమాలలు పాడి స్వామికి కైంకర్యం చేసి అలాగే తాను ధరించి ఆ ధరించిన మాలలని భక్తితో స్వామికి సమర్పించినటువంటి గోదాదేవి సూడి కొడుతాళ్ అయింది. పామాల పూమాల భగవంతుడు భక్తుడు ఇచ్చినటువంటి మాలలను ధరిస్తే భాగవత భక్తులు భాగవతోత్తములు ఇచ్చినటువంటి మాలల్ని స్వామివారు హారంగా ధరిస్తారు.
స్వామివారి యొక్క అంతరంగాన్ని తెలిసినటువంటి భాగవతోత్తములే గొప్పవారు అని మరొకసారి నిరూపించినటువంటి పన్నిద్దరు ఆళ్వారిలో చేరినటువంటి ఆండాళ్ తల్లి దివ్య ప్రబంధాన్ని మనకి వదిలి ఎప్పటికీ కూడా ఈ ధనుర్మాసంలో ఆ ప్రబంధం ద్వారా తిరుప్పావై పారాయణ చేసుకుంటూ అందులోని మర్మాలని తెలుసుకుని, అందులోని నిజమర్మాలను తెలుసుకుని తగిన రీతిగా వ్యవహరించమని మనకి హితబోధ చేసినటువంటి ప్రబంధాలకి రారాజు లాంటి ప్రబంధానికి రారాజు లాంటి ప్రబంధాన్ని ఇచ్చినటువంటి తల్లి మన గోదమ్మ. అలాగే కంకణాలని ధరించేటువంటి స్త్రీ యొక్క కంకణ ధ్వని అంటూ చెప్పినటువంటి గోదాదేవి వర్ణన చూస్తే ఈ తిరుప్పావై 30 పాసురాల్లో కూడా ఇది ధ్వని ప్రధానమైనటువంటి ప్రబంధం అని మనకి తెలుస్తోంది. చతుర్వేదాలతో పాటు అన్ని వేదాలు, ఉపనిషత్తులు, సర్వ ఉపనిషత్ సారాన్ని కూడా ఇందులో జోడించి ద్రావిడ చూడములైనటువంటి ఈ దివ్య ప్రబంధాన్ని మనందరం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం, ఆచరించడానికి మొదలు పెడదాం. అలాగే భగవత్ సంశ్లేషణం అంటే ఏమిటో, ఆ సంశ్లేషం ఎలా ఉంటుందో రుచి చూడ్డానికి మనం ముందుకు వద్దాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈ 23వ పాసురంలో ఆండాళ్ తల్లి శ్రీకృష్ణుని యొక్క రాకని అద్భుతంగా వర్ణిస్తుంది. మారిమలై ముళంగిల్ మన్ని కిడందురంగుం சீரிய சிங்கம் அறிவுத்து தீவெளித்தூ வேரிமயிர் பொங்க வெப்பாடும் பேருந்துதறி மூறி நிமிர்ந்து முழங்கி புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ட உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியம் ஆராயந்த அருளே லோரெம்பாவாய்.
రసధునిలో వానకారుణ మహాపర్వత గుహను ఒరబండుకొని ఆదమరిచి నిద్రించు కొరలు సింగంబు మేల్కొని ఉగ్రరీతి జృంభించి సటలు విజృంభించి చూచి అటునిటు కదలి మై పటపట విరిచి సారించి నికే దశలు మారు మ్రోయ గర్జించి గంభీర గమనము తోడ వెలుపడునట్టుల వేంచేయుమయ్య గది వీడి మము చేర కదలి రావయ్య. అతసీ ప్రసూన నైల్యాంచిత దేహ అతసీ ప్రసూన నైల్యాంచిత దేహ మందిరమును వీడి ఇందురావయ్య. కనుల విందైన చొక్కపు సింహపీఠి దయసేయుమయ్య నందకిశోరమూర్తి దయచూడుమో యశోదా నేత్రవర్తి. ఏముని సన్నిధి కేతిల్చి నెట్టి కార్యము మన్ను ఏముని సన్నిధి కేతించి నెట్టి కార్యము అవతరించి కరుణింపుమయ్య మా విన్నపమ్ముల మన్నింపోమయ్య. నిను వినా మేముండు నేరమో అయ్యా మమో కృతతుల చేసి మనుపగదయ్యా. మననోము జగతికి మంగళప్రదము మననోము జగతికి మంగళప్రదము మంగళప్రదము. ఓ ఈ 23వ పాసురంలో గోపికలు శ్రీకృష్ణ పరమాత్మ వారికి ఏ రకంగా దర్శనమిచ్చారో మనకి చెప్తున్నారు. ఆండాళ్ తల్లి ఆ స్వామి యొక్క దర్శనాన్ని అద్భుతంగా వర్ణించిన పాసురం. అంటే ఈ 23వ పాసురం చాలా విశేష పాసురం. ఒక భక్తుడు భగవంతుని చేరినప్పుడు స్వామి దర్శనం అవగానే ఎంత సంతోషిస్తాడో ఇక్కడ కూడా గోపికలు శ్రీకృష్ణుడు వారి కోసం తరలి రావడం అంత సంతోషంగాను భావించి స్వామి రాకని మధురంగా భావించి ఏ రకమైన అనుభూతిని పొందారో ఇక్కడ మనకి చెప్తున్నారు. ముందు పాసురాలలో అందరినీ మేల్కొల్పిన తర్వాత నీలమ్మను కూడా మేల్కొల్పాక శ్రీకృష్ణుని మేల్కొల్పుతారు. ఎప్పటికీ రాకపోవడంతో కొంచెం నిరాశ కూడా చెందుతారు. అయితే ఈ గోపికల భక్తి వెనక భగవంతుని శక్తియుక్తులు కూడా ఇక్కడ గోపికలు మనకి చెప్తున్నారు. వానాకాలం 4 నెలలు కూడా ఈ సింహము తన గుహలో ఎలాగ విశ్రాంతి తీసుకుని మేఘము గర్జించిన మేఘాలన్నీ వెళ్ళిపోయి తెల్లని మేఘాలు వచ్చాక ఏ రకంగా అయితే ఆకాశం నిర్మలమవుతుందో అప్పుడు సింహము జూలు విదిలించుకుని బయటికి ఎలా వస్తుందో కృష్ణుడు కూడా తన శయన మందిరం నుంచి ఆ రకంగానే రావడం ఇక్కడ మనం చూస్తాం. సింహము తన ఒడలుని విస్తరింపచేసి విజృంభించి అటు ఇటు కదిలి అలాగే పటపట విరిచి విరుచుకుంటూ ఎలాగా వస్తుందో అలా నిద్రతో అంతవరకు యోగ నిద్రలో ఉండేటువంటి వటపత్రసాయి గోపికల కోరిక మేరకు సభామండపానికే స్వామి రావాలి, ఆ సింహం అక్కడ గుర్తుగా కలిగినటువంటి సింహాసనంలోనే, కనక సింహాసనంలోనే స్వామి కూర్చోవాలి అన్నటువంటి గోపికల ప్రార్థనని మన్నించి ఆ రకంగా వస్తున్నాడట. అయితే స్వామివారి యొక్క వర్ణము అతసీ ప్రసూన నైల్యాంచిత దేహ అని అంటారు. అంటే అవిసె పువ్వు బంగారు వర్ణంతో ఏ రకంగా మెరిసిపోతుందో అటువంటి వర్ణంతో స్వామి మిరమిట్లు గొలుపుతున్నాడట. అటువంటి కనుల విందైనటువంటి స్వామిని చూస్తూ నీకు సింహపీఠం వేశామయ్యా, ఇందులోనే కూర్చో సుమా అని అంటున్నారు.
రావయ్యా నందకిషోరమూర్తి, అటువంటి నందుడికి ప్రియనందనుడైనటువంటి నీవు రావయ్యా, యశోదా నేత్రవర్తివి నువ్వు. ఆహా, ఆ యశోద జన్మ ఎంత భాగ్యము! అటువంటి తల్లిదండ్రులకి ఉన్నటువంటి పుట్టినటువంటి అందమైన ముద్దుల బిడ్డడా ఈరోజు మమ్మల్ని కనికరించడానికి, మమ్మల్ని అనుగ్రహించడానికి ఈ సింహపీఠి మీదకి వేంచేయవయ్యా అని చెప్తున్నారు. మేము నీ సన్నిధికి వచ్చాం కదా, ఇప్పుడు మేము వచ్చినటువంటి పని నీతో మేము ఈ సభామండపంలో మేము నీకు విన్నవించుకుంటాం. ఇది విని మమ్మల్ని కరుణించు స్వామి, ఎందుకంటే నువ్వు లేకుండా మాకు ఏ కార్యము జరగదు, నీతోనే మాకు కార్యం. అందుకని ఇది అందరి 10 మంది సమక్షంలో సభామండపంలోనే మేము వచ్చినటువంటి కార్యాన్ని నీకు చెప్తాం కాబట్టి మమ్మల్ని కృతార్థులుగా చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళవయ్యా అంటూ గోపెమ్మలు ప్రార్థిస్తున్నారు. అయితే శ్రీభాష్యం వారి అవతారికలో ఇక్కడ వానకారున ఉండేటువంటి, అంటే అప్పుడు రావణుడు రాక్షసుడు తన శత్రువు సీతని అపహరించాడు. అయినా కానీ వానాకాలం 4 నెలలు కూడా మాల్యవత్ పర్వతంలో లక్ష్మణుడితో సహా విశ్రాంతి ఆదమరిచి విశ్రాంతి తీసుకున్నటువంటి ఆ విషయాలు ఏవీ గుర్తులేక, గుర్తు చేసుకోకుండా శాంతంగా నిద్రపోయినటువంటి శ్రీరాముని వృత్తాంతం ఇక్కడ గుర్తొస్తుంది. ఆ తర్వాత ఆయన సింహం వలె ఎలా విజృంభించారో మనకి తెలుస్తుంది. అలాగే సుగ్రీవుడు కూడా వాలి సుగ్రీవాదుల యొక్క విషయం తెలిసినప్పుడు వాలిని చంపిన తర్వాత శ్రీరాముడు అలాగే గుహలో మాల్యవత్ పర్వతంలో సేద తీరాడని తెలుస్తోంది మనకి రామాయణంలో. అలాగే సుగ్రీవుడు కూడా పరిపాలనని ఆపి వానాకాలం అయిన తర్వాత మనకి ఆయన బయటికి రావడం, ఈ రకంగా ఎలా చేశారో, అలాగే అడగకుండానే దండకారణ్యంలో ఋషులు మేము రాక్షస బాధలు పడుతున్నామయ్యా అని చెప్పగానే చాలా త్రేతాయుగంలో శ్రీరాములు వారు ఎలా బాధ చెందాడో, అయ్యో రాక్షసులతో ఋషులు బాధపడుతున్నారే నాకు తెలియలేదే అంటూ గబగబా వెళ్ళి ఎలా రక్షించాడో త్వర త్వరగా వెళ్ళి, ఇక్కడ కూడా శ్రీకృష్ణుడు అయ్యో గోపికలు ఇంత దీనంగా నన్ను నా గురించి ప్రార్థించారే, దీనికోసం నా తండ్రిని ప్రార్థించారు, తండ్రిని లేపారు, తల్లిని అడిగారు, అలాగే నా అన్న బలరాముణ్ణి అడిగారు, యశోదని అడిగారు, చివరికి నీలమ్మని వేడుకున్నారు, ఎందుకు ఇంతవరకు నేను వారిని ఎందుకు కటాక్షించలేదు అని శ్రీకృష్ణుడు ఒక నిమిషం పాటు వ్యత చెందుతాడట, బాధపడతాడట, అయ్యో నేను వారిని అనుగ్రహించలేదే అని. ఈ రకంగా పరమాత్మ భక్తుల యొక్క కార్యం తెలిసి కూడా కొంతసేపు సమయం లోపలే ఉండి బయటికి రాకుండా కటాక్షించడానికి, భక్తుల యొక్క కార్య సన్నద్ధతకి, కార్య సఫలీకృతం చేయడానికి కలిగేటువంటి మధ్య ఉండేటువంటి వ్యవధే ఇక్కడ మనము తెలుసుకోవాల్సినటువంటి మాయ. ఎటువంటి మాయ? భగవత్ కటాక్షం అనేది మాయ. ఈ కటాక్షానికి సమయం రావాలి. ఎటువంటి సమయం ఆసన్నం అవ్వాలి అంటే మన కర్మలు పరిపక్వం అయినప్పుడు భగవత్ కటాక్షం మనకి ప్రాప్తిస్తుంది. ఆ విషయాన్ని గోపికలు చాలా స్వచ్ఛంగా ఇక్కడ మనకి చెప్తారు. అయితే శ్రీకృష్ణునితో గోపికలు లోపల వెనుక తెలియకుండా వేరే రకంగా వెళ్లకుండా అందరెదురుకుండా సభికుల సమక్షంలో సభామండపంలో సింహపీటికి వేంచేయమని చెప్పారు. వారి యొక్క కోరిక మేర శ్రీకృష్ణ పరమాత్మ తన శయన మందిరం నుంచి వానకారుణ తర్వాత వచ్చినటువంటి సింహము జూలుతో విదిలించి ఎలా విరుచుకుంటూ వస్తుందో అలాగా స్వామివారి యొక్క అడుగులున్నాయట. మరొక రీతి గోపికలకి కేవలం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సౌందర్య విభవాన్నంతా కూడా పూర్తిగా అనుభవం పొందుతూ ఆనందించాలనే ఇక్కడ ఒక విషయం కూడా మనకి తెలుస్తోంది. ఈ రకంగా ఒక లోపల ఉండేటువంటి గర్భగృహంలో ఉండేటువంటి అర్చామూర్తి ఉండగా ఉత్సవమూర్తుల్ని ఒక ఉత్సవానికి ఎలా తీసుకొస్తారో ఇక్కడ లోపల ఉండేటువంటి పరమాత్మ శ్రీకృష్ణుడు, శయన మందిరంలో ఉండేటువంటి శ్రీకృష్ణ పరమాత్మ బయటకు తీసుకొస్తున్నటువంటి, బయటకు వస్తున్నటువంటి సభా మండపానికి వేయించేస్తున్నటువంటి ఉత్సవమూర్తి అయినటువంటి శ్రీకృష్ణుని ఇక్కడ వర్ణిస్తున్నారు. కేవలం స్వామి యొక్క అందాన్ని, ఆయన యొక్క రూపగుణ లావణ్య కారుణ్య తారుణ్యాలన్నీ కూడా అనుభవించడానికి గోపికలు అలాగా ఆహ్వానించడం జరుగుతుందని మనం ఇక్కడ తెలుసుకోవాలి. అర్చామూర్తి అలాగే ఉత్సవమూర్తి, ఒక ప్రేమతత్వము, అలాగే అంతర్మథనము, భాగవత భక్తి, భాగవత గోష్ఠి, ఇవన్నీ కూడా ఈ తిరుప్పావై దివ్య ప్రబంధంలో ఒక సమున్నత లక్షణాలుగా మనకి తెలుస్తున్నాయి. అందువల్ల మన కోసం వచ్చేటువంటి భగవంతుని ఎదురుచూపులు చూస్తూ మనము స్వామివారిని సంపూర్ణ అనుగ్రహం కావాలని కోరుతూ నిర్మల చిత్తంతో ఉపాసిద్దాం. అలాగే ఆండాళ్ తల్లి సేవించినటువంటి రంగనాథుని ఆశ్రయిద్దాం. రంగనాథుడే వెంకటనాథుడు, వెంకటనాథుడే ఆ స్వామి ముకుందుడు, ముకుందుడే విష్ణుమూర్తి, విష్ణుమూర్తే శ్రీకృష్ణుడు. అన్నీ కూడా ఒకటే అనేటువంటి గోదాదేవి యొక్క పలుకుల్ని మనం మరొక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ ఆండాళ్ తిరువడిగళే శరణం.